జన్మించేను. వేప చెట్టుకు అమృత బిందువుల రీతిగా పాలుగారే రోజు వచ్చేను. శివగోవింద.
అనంతపురం జిల్లా కనగానపల్లి మండలం కనగానపల్లి మండల కేంద్రంలో పురాతనమైనటువంటి శివాలయం ఎదురుగా నాగలకట్ట ఉంది. ఆ నాగలకట్ట మీద వేపమానుకు పాలు గారుతున్నాయి. ఇది పూర్వం bramhamgaru కాలజ్ఞానంలో చెప్పినటువంటి విషయం. ఈరోజు కనగానపల్లి మండల కేంద్రంలో కనగానపల్లిలో ఇది నిజమైంది. ఇదే కనగానపల్లిలో ఇది రెండవ. పూర్వం వేట కుక్కలను సైతం కుందేళ్ళు తరిమిన గడ్డ. అదేవిధంగా ఈరోజు వేప చెట్టుకి పాలు కారుతూ ఉన్నాయి. దీన్ని చూడటానికి చుట్టుపక్కల ముప్పై రెండు గ్రామాల నుంచి ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు. మహిళలు పూజలు చేసి టెంకాయ కొడుతూ వాళ్ళ భక్తిని చాటుకుంటూ ఉన్నారు.
D J Srinu.
అరరే కట్ట మీద యప చెట్టు కింద, కట్ట మీద యప చెట్టు కింద, కట్ట మీద యప చెట్టు కింద, కట్ట మీద యప చెట్టు కింద తల్లి గంగమ్మకు బోనాలే, కట్ట మైసమ్మకు బోనాలే, నల్ల పోచమ్మకు బోనాలే, తల్లి గంగమ్మ, తల్లి గంగమ్మకు బోనాలే, కట్ట మైసమ్మకు బోనాలే, నల్ల పోచమ్మకు బోనాలే, తల్లి గంగమ్మ. కట్ట మీద యప చెట్టు కింద, కట్ట మీద యప చెట్టు కింద, కట్ట మీద యప చెట్టు కింద, కట్ట మీద యప చెట్టు కింద తల్లి గంగమ్మకు బోనాలే, కట్ట మైసమ్మకు బోనాలే, నల్ల పోచమ్మకు బోనాలే, తల్లి గంగమ్మ, తల్లి గంగమ్మకు బోనాలే, కట్ట మైసమ్మకు బోనాలే, నల్ల పోచమ్మకు బోనాలే, తల్లి గంగమ్మ.
D J Srinu.
Cameraman మధుతో పోతలయ్య. కెమెరామాన్ మధుతో పోతలయ్య.